Welcome to PVR news. Macherla తాసిల్దార్ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల వేదిక స్పందన కార్యక్రమం తహసీల్దార్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ, సోమవారం స్పందన కార్యక్రమంలో వచ్చిన ప్రతి ఫిర్యాదును వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. మాచర్ల పట్టణ మరియు మండల ప్రజలు ఎవరైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చర్యలు చేపడతామన్నారు.
ఏ పేరు?
కొంత ఇది పడుతుంది సార్. ఆ పెళ్లి కాదు. తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత అంకమ్మ అని పేరు పెట్టుకున్నాను, మన చేను పక్కనే.
88లో పట్టా ఇచ్చారు. 88లో పట్టా ఇచ్చారు. సరే, దాన్ని హౌసింగ్ లోన్ వచ్చింది, హౌసింగ్ కొట్టారు. ఖాళీ స్థలం చేసి దాన్ని మళ్ళీ ఆక్రమించుకొని వేరే వాళ్ళు దాన్ని పట్టా తీసుకున్నారు. హౌసింగ్ లోన్ మొత్తం వేరే వాళ్ళ ద్వారా
ఏం కావాలి మీకు?
రద్దు చేయాలి సార్.
ఎవరిది?
వల్లెపు కోటేశ్వర అని మా వదిన.
పట్టా ఇచ్చారు, మరి పట్టా తీసుకోలేదమ్మా?
పట్టా ఇచ్చారు సార్. అప్పుడు ఇచ్చి మళ్ళీ అది అర్జీలు
మళ్ళీ తీసుకున్నారు సార్.
అని వాళ్ళు తీసుకొని వచ్చి.
ఆఫీసర్, ఇప్పుడు నువ్వు ఎండి ఆపరేటర్ కింద ఉన్నావా? బండి ఎవరు నడుపుతారు?
బండి అసలు బండి మా నాన్న.
ఏంటి?
ఎస్సీ బియ్యం కోటా గురించి సార్, రాయవరం.
చెప్పండి.
కోటా నిమిత్తం మేము ఆల్రెడీ నాయకులతో కూడా మాట్లాడాము సార్. బ్రహ్మారెడ్డి గారితో కేశవరెడ్డి గారు మాట్లాడారు. తర్వాత వచ్చి గారాల శ్రీనివాసరావు గారు అని మా ఊరు స్థానిక నాయకులు మాట్లాడారు.
ఓకే.
ఇంకో గ్రూప్ వాళ్ళు కూడా కలిసాము. ఇప్పుడు మా కోటా తీసుకుపోయి బీసీలకు ఇచ్చారు.
మీరెవరు? మీరెవరు?
నా పేరు ప్రవీణ్ కుమార్ సార్.
మీరేంటి?
నేను పార్టీ గ్రామస్తుని సార్, ఎస్సీ.
గ్రామస్తులా ఏంటన్నా? వాళ్ళ తరఫున వచ్చారా లేదా ఏంటి?
మేమే అర్జీ ఇవ్వటానికి వచ్చాము సార్. కోటా గురించి అడుగుతున్నాం సార్.
మీరు చెప్పండి.
మాకు కోటా కేటాయించారు సార్. మేము చదువుకున్న నిరుద్యోగులు. నేను నా సతీమణి ఇద్దరు చదువుకున్నాం సార్. పొలం పనులు చేసుకున్నాం.
మీకు అడుగుతున్నారా?
మాకు అడుగుతున్నాం, మాకు అడుగుతున్నాం సార్.
ఎఫ్ఈ షాప్ మీ పేరు మీద ఇవ్వమని అడుగుతున్నారు. ఇప్పుడు ఎఫ్ఈ షాప్ ఇవ్వాలి అంటే దానికి ఒక నోటిఫికేషన్ ఇస్తారు.
Okay sir.
ఆ నోటిఫికేషన్ ఇచ్చేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాలి. గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇస్తుంది.
Okay sir.
First point అది. మీకైనా వాళ్ళకైనా.
అదే
సపోజ్ ఎస్సీ కాలనీలో ఉంది, అది ఎస్సీ రిజర్వ్డ్ ఉంది అనుకోండి, దానికి ఏం చేస్తారంటే ఆ ఎస్సీలకే ఇస్తారు.
రిజర్వ్డ్ సార్. ఓకే.
కానీ ఎలా ఇస్తారు? ఒక లైసెన్స్ ఇస్తారు. ఎస్సీ రిజర్వ్డ్ అని చెప్పి ఒక లైసెన్స్ ఇస్తారు. అది మీరు అప్పుడు ఎగ్జామ్ రాసి చేయాలి.
అదే సార్.
మీరు ఏంటి క్వాలిఫికేషన్ ఏంటి?
నేను ఇంటర్మీడియట్ సార్. మా సతీమణి కూడా ఇంటర్మీడియట్ సార్.
ఓకే, మీరు అప్పుడు ఎగ్జామ్ రాస్తే అందులో వచ్చే మార్కులను బట్టి మిమ్మల్ని సెలెక్ట్ చేసి.
అవును.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.